జై శ్రీమన్నారాయణ.
కుమారులారా, మనం ఈ శునశ్శేపుడిని కాపాడాలి. అందుకని శునశ్శేపుడి స్థానములో మీరంతా అంబరీషుడితో వెళ్ళి ఆ యజ్ఞపశువుగా వినియోగింపబడి అగ్నికి ఆహుతి అయ్యి అగ్నిదేవుడికి తృప్తిని కలిగించండి అంటూ విశ్వామిత్రుడు తన కుమారులని ఆజ్ఞాపిస్తే అప్పుడు కుమారులంతా విశ్వామిత్రుడితో అంటారు, గర్వంగా ఇట్లా అంటారు, మమ్మల్ని వదిలివేసి ఇతరుల కుమారులను ఎందుకు కాపాడుతున్నావు అంటూ గర్వంగా అపహాసముతో మాట్లాడగానే విశ్వామిత్రుడికి కోపం వచ్చి తన కుమారులని శపిస్తూ ఉన్నాడు. ఏమని? వశిష్ఠుడి కుమారులు ఏ రకంగానైతే కుక్క మాంసమును తినేటటువంటి జాతిలో పడిపోయారో అట్లాగే మీరు కూడా ఆ కుక్క మాంసముని తినేటటువంటి జాతిలో పడి వెయ్యి సంవత్సరాలు భూమి మీద ఉంటారు అంటూ విశ్వామిత్రుడు తనలో చెలరేగినటువంటి కోపముతో తన కుమారులనే భయంకరంగా శపిస్తాడు. ఆ తర్వాత రుచీకుడి యొక్క మధ్య కుమారుడైనటువంటి శునశ్శేపుడితో అంటూ ఉన్నాడు, శునశ్శేపా, ఇదిగో నేను మంత్రించినటువంటి భస్మాన్ని నీ మీద ప్రోక్షణ చేస్తున్నాను. ఇక నువ్వు వెళ్ళి దర్భతో బాగా అల్లినటువంటి ఒక త్రాడుతోని, ఇదిగో ఈ ప్రక్కనే ఒక యూపస్తంభముంది, దానికి కట్టబడతావు నువ్వు. ఆ తర్వాత దానికి కట్టబడిన తర్వాత నేను చెప్పేటటువంటి రెండు కథారూపములతో వస్తూ ఉండేటటువంటి వాక్కులతో అగ్నిదేవుణ్ణి స్తోత్రం చెయ్యి నువ్వు. ఆ తర్వాత అంబరీషునితో వెళ్ళిపో, అక్కడ కూడా అదే స్తోత్రం చెయ్యి, నీకంతా మంచే జరుగుతుంది అని విశ్వామిత్ర మహర్షి శునశ్శేపుడితో చెప్పి ఆ శునశ్శేపుడి మీద మంత్రించినటువంటి భస్మాన్ని ప్రోక్షణ చేస్తాడు. ఆ తర్వాత మహర్షి చెప్పినట్టుగానే శునశ్శేపుడు మిగతా పని అంతా చేసిన తర్వాత అంబరీషుడి దగ్గరికి వెళ్ళి, రాజా అంబరీష, నేను సిద్ధంగా ఉన్నాను, ఇద్దరము వెళ్ళి నీ యజ్ఞాన్ని పరిసమాపనం చేద్దాము అంటూ శునశ్శేపుడు అంబరీషుడి దగ్గరికి వెళ్ళగానే ఇద్దరూ కలిసి వెనక్కి వెడతారు. యజ్ఞము సాగుతోంది. శునశ్శేపుణ్ణి యజ్ఞ పశువు ఏ స్థానములో ఉంటుందో ఆ స్థానములో శునశ్శేపుణ్ణి ఒక స్తంభానికి కట్టివేశారు.
అప్పుడు ఆ శునశ్శేపుడు విశ్వామిత్రుడు చెప్పిన విధంగానే ఇంద్రుడిని ఉపేంద్రుడిని, ఉపేంద్రుడు అంటే విష్ణువు, శ్రీ మహావిష్ణువు, ఇద్దరిని స్తోత్రం చేస్తాడు శునశ్శేపుడు విశ్వామిత్ర మహర్షి ఇచ్చినటువంటి మంత్ర పురస్సరముగా. అప్పుడు దేవేంద్రుడు వచ్చి శునశ్శేపుడు తనని, తన స్వామి అయినటువంటి శ్రీ మహావిష్ణువుని కూడా స్తోత్రము చేయటం వల్ల దేవేంద్రుడు చాలా సంతోషించి శునశ్శేపుడితో చెబుతున్నాడు, శునశ్శేప, నీకు దీర్ఘాయుష్యుని ఇస్తున్నాను. అంతేకాకుండా అంబరీషుడిని కూడా పిలిపించి, అంబరీష, సాధారణముగా నువ్వు యజ్ఞము చేస్తే వచ్చేటటువంటి ఫలితము కంటే అనేక రెట్ల ఫలితాన్ని ఈ యజ్ఞం వల్ల నీకు నేను అనుగ్రహిస్తున్నాను అంటూ దేవేంద్రుడు శునశ్శేపుణ్ణి అంబరీషుడిని అనుగ్రహించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శతానందుడి ద్వారా విశ్వామిత్రుడి యొక్క దీర్ఘమైనటువంటి అద్భుతమైనటువంటి చరిత్రను శ్రద్ధగా వింటూ ఉండేటటువంటి శ్రీరామచంద్రుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని మనసులో ధ్యానం చేస్తూ పరమదయాళువైనటువంటి పరమశివుడు చెప్పినటువంటి పరమపావన నామాన్ని మనసారా చెప్పుకుందాం. శ్రీరామ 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 శ్రీరామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.